ప్రముఖ చరిత్రకారులు, బహుగ్రంథ రచయిత, సీనియర్ పాత్రికేయులు సయ్యద్ నసీర్ అహ్మద్కు హిందూపురం చెందిన అఖిల భారత freedom fighter Shaheed Tipu Sultan United Front doctor Dasarathi Rangacharya జీవన సాఫల్య పురస్కారం ప్రకటించింది. సోమవారం ఫ్రంట్ ప్రధాన కార్యనిర్వాహకులు, రచయిత కల్లూరి ఉమర్ ఫరూక్ ఖాన్ నుండి నసీర్ అహ్మద్ ఈ మేరకు వర్తమానం అందుకున్నారు. భారత స్వాతంత్రోద్యమంలో ముస్లిం జన సముదాయాలు నిర్వహించిన సాహసోపేత త్యాగమయ పాత్రను వివరిస్తూ గత మూడు దశాబ్దాలుగా రచనా వ్యాసంగం సాగిస్తున్న నసీర్ అహ్మద్ తెలుగులో ఇరవై ఐదు పరిశోధనాత్మక చరిత్ర గ్రంథాలను రచించి వెలువరించారు. ఆయన వెలువరించిన పలు గ్రంథాలు ఆంగ్లం, ఉర్దూ, తమిళం, హిందీ, కన్నడం, గుజరాతీ భాషల్లో కూడా అనువదించబడి వెలువడ్డాయి. చరిత్ర గ్రంథ రచన వరకు మాత్రమే నసీర్ అహ్మద్ సరిపెట్టుకోకుండా స్వాతంత్ర సమరయోధుల త్యాగమయ, సాహసోపేత పాత్రను ప్రజలకు, ముఖ్యంగా యువత, విద్యార్థులకు తెలియపరచుతూ పలు వినూత్న ప్రచార కార్యక్రమాలను ఆయన దేశంలోనే కాకుండా విదేశాలలో కూడా అవిశ్రాంతంగా నిర్వహిస్తున్నారు. చరిత్ర గ్రంథాల రచన, ప్రచురణను వ్యాపార దృష్టితో కాకుండా సేవా దృష్టితో నిర్వహిస్తున్న నసీర్ అహ్మద్ తన కుటుంబం, వదాన్యులైన తన మిత్రుల ఆర్థిక సహకారంతో తాను ప్రచురించిన గ్రంథాలను ఎంపిక చేసిన వందలాది గ్రంథాలయాలకు, చరిత్రకారులకు, జర్నలిస్టులకు తన వదాన్యుల చిరుకానుకగా అందిస్తున్నారు. ఈ గ్రంథాల పీడిఎఫ్ ఫైళ్లను ప్రత్యేకంగా తయారు చేయించి ఆసక్తి చూపిన లక్షలాది పాఠకులకు అంతర్జాలం ద్వారా ఉచితంగా అందజేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పాఠకుల సౌకర్యార్థం తన గ్రంథాలన్నింటినీ అంతర్జాల మాధ్యమాల ద్వారా అందుబాటులో ఉంచారు. చరిత్ర రంగాన మూడు దశాబ్దాలుగా సయ్యద్ నసీర్ అహ్మద్ అవిశ్రాంతంగా సాగిస్తున్న అవిరళ కృషికి గుర్తింపుగా ప్రస్తుతం ఈ ప్రతిష్టాత్మక పురస్కారం అందజేయనున్నామని శ్రీ ఫరూక్ ఖాన్ వెల్లడించారు. ఈ నెల ఇరవైన హిందూపురంలో జరగనున్న భారత ముస్లిం లెజెండ్స్ పుస్తకావిష్కరణ సందర్భంగా ఏర్పాటు కానున్న భారీ సాహితీ సభలో ఈ ప్రతిష్టాత్మక పురస్కారాన్ని సయ్యద్ నసీర్ అహ్మద్కు అందజేయనున్నామని శ్రీ కల్లూరి ఉమర్ ఫరూక్ వెల్లడించారని సయ్యద్ నసీర్ అహ్మద్ People's Pulse ప్రతినిధికి వివరించారు.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.